అందరికీ వందనాలండి. ఈ ఛానల్ వీక్షిస్తున్న, రక్షణ మార్గం ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరులకి సహోదరులకి ప్రభుని యేసుక్రీస్తు వందనాలండి. తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా ప్రియమైన తండ్రి, ఆకాశ మహాకాశ సృష్టించిన మా దేవ, ఇదిగోనైనా ఇలా మాట్లాడే మాట్లాడే అవకాశాన్ని కల్పించినందుకు నీకు క్రీస్తు నామమున కృతజ్ఞతలు చెల్లించుకున్నాం దేవా. ఇప్పుడు మీ మాటలు చెప్తుండగా నాకు నీ ఆత్మ సహాయం దయచేయండి. నన్ను నేను తగ్గించుకుని నేను గనపరిచే మహాభాగ్యం నాకు దయచేయండి. నేను నీ పిల్లల్ని మాటలు వింటుండగా ప్రభా విని విడిచిపెట్టి తమ తమ మోసం చేసుకోకుండా, దుష్టుడు వాక్యాన్ని ఎత్తుకుపోకుండా వాక్య ప్రకారం నడుచుకునే సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామమున మిమ్మల్ని బ్రతిమాలి అడిగి కొంచెం మా ప్రియమైన తండ్రి, ఆమేన్. మనందరి ద్వారా తండ్రి ఏం దీనికి గురువులు ఆయనకి మహిమ కలుగుగాక, ఆమేన్. ప్రియులారా, నేను చెప్పబోయే అంశం అండి, యేసుక్రీస్తు వారు డిసెంబర్ నెలలో పుట్టారని చాలామంది క్రిస్మస్ సందడిలో క్రిస్మస్ సందడిలో ఉన్నారు కదండి. దాని గురించి మాట్లాడుకుందాం ప్రియులారా. మనందరి ద్వారా తండ్రి దీనికి విలువ ఆయనకి మహిమ కలుగుగాక, ఆమేన్. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు? అంశం ఏంటండి, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ప్రియులారా, చంద్రబాబు నాయుడు నా చంద్రబాబు నాయుడు గారు రావాలంటే పలా ఒక హైదరాబాద్ నుంచి పలా రాజమండ్రి రావాలన్నా, నాతే రా అమలాపురం రావాలన్నా, ఏ వేరే వేరే ప్రాంతాలకి వెళ్ళాలంటే ఏదో పని పెట్టుకుని వెళ్తారు. ఏ పని లేకుండా వెళ్ళరు. బిజీ షెడ్యూల్ మీద అలా ఉంటారు, పని పెట్టుకుని వస్తారు కదండి. అలాగే పవన్ కళ్యాణ్ అయినా సరే ఏమైనా పని పెట్టుకుని, డిప్యూటీ సీఎం గారైనా పవన్ కళ్యాణ్ అయినా సరే ఏమైనా పని పెట్టుకునే వస్తారు, పని లేకుండా రారు. అలాగే లోకేష్ గారైనా సరే ఏమైనా పని పెట్టుకునే వస్తారు కదండి. మరి ఈ లోకాధికారులే పనుంటేనే వస్తారు, పని లేకపోతే రారు కదండి. అంత బిజీ షెడ్యూల్ కదా. మరి ఈ భూమిని, ఆకాశాన్ని, యావత్తు ప్రపంచాన్ని సృష్టించిన యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చారంటే ఏ పని లేకుండా వచ్చారంటారా? ఆయన ఏ పని మీద వచ్చారో, ఎందుకు వచ్చారో చూద్దామండి. ఒకటి తిమోతి ఒకటో అధ్యాయము పదిహేను వచనం. ఒకటి తిమోతి ఒకటో అధ్యాయము పదిహేను వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను వచ్చినను. చూసారా ప్రియులారా, అధికారులు వస్తున్నారంటే పని లేకుండా రారు. ఏదో పని పెట్టుకుని విద్యుత్ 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 గురించి మాట్లాడడం కోసం, లేకపోతే ఫ్రీ బస్ మాట్లాడడం కోసం, లేకపోతే రైతుల సమస్యలు తీర్చడం కోసం, లేకపోతే జా మత్స్యకారుల వాళ్ళ ఆపదలో ఆదుకోవడానికని ఏదైనా పని పెట్టుకుని వస్తారు కదండి. మరి యేసుక్రీస్తు వారి భూమికి వచ్చారంటే అంత గొప్ప శక్తిమంతుడైన బలవంతుడైన యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చారంటే ఏ పని లేకుండా వచ్చారంటారా ప్రియులారా? పనే పని ఉండే వచ్చారు. ఆ పని ఏంటంటే చెప్తున్నాను చూడండి, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చేను. చూసారా, ఆన్సర్ అర్థమైందండి. యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావడానికి కారణం పాపముల నుండి రక్షించడానికి వచ్చాడు, పాపముల నుంచి విడిపించడానికి వచ్చాడు. ఎంత చిన్న చితక పని అండి, పెద్ద పని. పాపం అంటే చిన్న చితగా పాప పాపం అంటే ఏంటనుకుంటున్నారు? చాలా పెద్ద ప్రమాదం. ఆ పాపాన్ని నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావడం జరిగింది మరియ గర్భాన్న. మరి ఎమ్మెల్యే గారు వచ్చారంటే లోక అది లోక లోక అధికారులు ఎమ్మెల్యే గారు వస్తారంటే ఒక సెల్ పాయింట్ ఓపెన్ చేయడానికి, బట్టల షాప్ ఓపెన్ చేయడానికి వస్తూ ఉంటారు. మరి యేసుక్రీస్తు వారు వచ్చారంటే చిన్న చితక ఇలాంటి పనులు కాదండి, పెద్ద పని మీద వచ్చాడు ఆయనే. ఆ పా అదే పాపముల నుండి విడిపించడానికి ఆయన రావడం జరిగింది. ఇంకా చూడండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆమెకు కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన ఒక కుమారుని కనును, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. చూసారా ప్రియులారా, పాపముల నుండి రక్షించడానికి వచ్చాడండి. అంతేగాని మీకు అప్పుల బాధల, మీ కుటుంబ సమస్యల, మీ తీరని రోగాల, మీకు గర్భఫలం రావాలా, మీ అబ్బాయికి గవర్నమెంట్ జాబులు రావాలా, ఈసా రావాలా ఏమండి అని ఇవ్వడానికి ఇవ్వడానికి ఈ లోక సంబంధమైన ఆస్తుపాస్తులు, ఈ లోక ఈ లోక సంబంధం ఇవ్వడానికి ఆయన రాలేదు. పాపముల నుండి రక్షించడానికి వచ్చాడు, పాపముల నుంచి విడిపించడానికి వచ్చాడు. ఇంకా చూడండి, లోక రెండో అధ్యాయము ఎనిమిది నుంచి చూద్దామండి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వే రాత్రివేళ తమ మందను కాసుకొనుచుండగా ప్రభు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారి మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానం మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. చూసారు, పాయింట్ నోట్ చేసుకున్నారా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇక్కడ దేవదూ దేవదూత వచ్చి గొర్రెల కాపరులతో గొర్రెల కాపరులతో మాట్లాడుతున్నాడండి ఆయన. అదే గొర్రె గొర్రెల గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చాడు. రాగానే వాళ్ళు భయపడుతున్నారు. భయపడుతుంటే భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్త మీకు తెలియజేస్తున్నాను. అదేమనగా దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. చూసారా, శుభవార్త శుభవార్త చెప్తున్నాడు. చాలామంది చెప్తూ ఉంటారండి, రే నా రే నాన్న నీకు శుభవార్త, నీకు లాటరీ తగిలింది, నీకు పలానా చోట వంద రూపాయలు తీసుకుని లాటరీ తీసుకున్నావు కదా, నీకు టీవీ తగిలింది, నీకు ఫ్రిడ్జ్ తగిలింది, నీకు అబ్బాయి పుట్టాడు అని శుభవార్త అంటూ ఉంటారు కదా ప్రియులారా. అసలైన శుభవార్త ఇదండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. రక్షకుడు, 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 రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఇది అసలైన శుభవార్త. ఇది అసలైన శుభవార్త. ఈ లోక సంబంధంలో ఇది కాదని శుభవార్తలు, అసలైన శుభవార్త రక్షకుడు వచ్చాడు. ప్రజలందరినీ రక్షించడానికి రక్షకుడు వచ్చాడు. ఎంత గొప్ప శుభవార్త ఇది, ఎంత గొప్ప మాట ఇది, ఎంతో చాలా అమూల్యమైన గొప్ప శుభవార్త అండి ఇది. ప్రజలందరినీ రక్షించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు ప్రియులారా. అంతేగాని ఈ లోకంలో ఈ లోక ఆస్తిపాస్తులు ఇవ్వడానికి కాదు ప్రియులారా. ఈ లోకంలో మీరు ఇంకా లేనివారిగా ఉన్నారా? రండి, ఉన్నవారిగా అవుతారు. మీకు గవర్నమెంట్ జాబ్ లేదా? అయితే రండి, మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది. మీకు ఎన్నాళ్ళ నుంచో పిల్లలు పుట్టడం లేదా? అయితే రండి, యేసుప్రభుని నమ్ముకోండి, మీకు పిల్లలు పిల్లలు పుడతారు అని ఈ కొంతమంది సేవకులు అన్న అనబడిన వారు ఇలాంటివి ఇలా బోధిస్తున్నారు. ఆయన వచ్చింది గొప్ప విలువైన రక్షణ ఇవ్వడానికి వచ్చాడు, గొప్ప భాగ్యాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఈ లోకంలో పెంట పోగేసుకోవడం, పెంట పోజేసుకోండి, నేను అందుకే వచ్చాను అని చెప్తలేదు. ఈ లోకంలో పౌలు గారే పెంటగా ఎంచుకున్నాడు. మరి ఇలా బోధించవచ్చా ప్రియులారా? బోధించకూడదు. ఎందుకైనా వచ్చింది ఆత్మను రక్షించడానికి వచ్చాడు. ఇంతకీ ఆత్మను రక్షించడానికి వచ్చాడు. అసలు చాలామంది అంటూ ఉంటారు, ఏంటి మేము పాపులమా, పాపులు అంటారేంటి, పాపులు అంటారేంటి, మేము మేము పాపులమా, నువ్వు చూసావా, మేము పాపులు అంటావేంటి, మేము పాపులు అంటావంటే అంటూ ఉంటారు. అవునా కదండి? అవునా అంటారు. చూడండి, దాని గురించి చూద్దాం. ఎఫెసీ రెండో అధ్యాయము. పాపులు రక్షించడానికి వచ్చాడేంటి, అదేంటి మమ్మల్ని పాపులు అంటారేంటి, ఏంటి మేము పాపులు అంటారేంటి అంటారా? ఆయన అంటున్నారు చూడండి, ఎఫెసీ రెండో అధ్యాయము ఒకటో వచనం, మీ అపరాధముల చేతను, ఎఫెసీలు రాసిన ఎఫెసీ అండి రెండో అధ్యాయం ఒకటో వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనుషులు ఎలా చనిపోయారండి? పాపాలతో అపరాధాలతో చనిపోయారు.
శారీరకంగా బతికున్న ఆత్మీయంగా దేవుని దృష్టిలో పాపాలతో అపరాధాలతో చనిపోయారు. మరి మేము పాపులు అంటారేంటి, మేము పాపులు అంటామేంటి అంటారేమో. దేవుడే చెప్తున్నాడు కదా స్పష్టంగానే, ఏమని? పాపాలతో అపరాధాలు మీరు చనిపోయారు, మీరు శారీరకంగా బతుకున్నా ఆత్మీయంగా మీరు చనిపోయారు అని దేవుడు చెప్తున్నాడు. అలాగే ప్రసంగి గ్రంథం చూడండి, ప్రసంగి ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం రెండో లైన్ అండి. ప్రసంగి ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం రెండో లైను. ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధ తంత్రములు కల్పించుకుని ఉన్నారు. చూసారు ప్రియులారా, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు. తల్లి గర్భాన్న తల్లి గర్భంలో ఉండగా బయటికి రాగానే ఇప్పుడు యథార్థంగానే పుట్టించాడు. పుట్టుకలో పాపం అంటున్నారు కొంతమంది, జన్మ పాపం ఉందంటున్నారు కొంతమంది. జన్మ పాపం ఉంటే అది మరి వివిధ వివిధ తంత్రములు కల్పించుకున్నారు అని ఎందుకంటాడు ఇక్కడ? జన్మ పాపం లేదు ప్రియులారా. తర్వాత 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 ఈ లోకాన్ని ఎంబడించి ఈ లోకంలో పాపాలు అంటించుకుని సాతాను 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 చేతిలో మోసపోయి పాపాలు అంటించుకున్నారు, అపరాధాలు అంటించుకున్నారు. అంటించుకుని ప్రియులారా ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నారు. అదే నరకం. అదేంటి నరకం అంటారంటారా? చూడండి, యోబు పాపం నుండి ఏం పాపం నుండి మరణిస్తే ఏం పట్టుకుంటుంది అంటున్నారు చూడండి. యోబు ఇరవై నాలుగో అధ్యాయము పంతొమ్మిది వచ్చిన రెండో లైను, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. చూసారా ప్రియులారా, పాతాళం ఎవరిని పట్టుకుంటుంది? పాపముల చేత అపరాధం చేత చనిపోతే వివిధ తంత్రములు కల్పించుకొని కన్ను మూస్తే మారు మనసు లేకుండా బ్రతుకు మార్చుకోకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే, యేసుక్రీస్తు వారిని అంగీకరించకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టి ఈ శరీరాన్ని దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆత్మ ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోద్దంటండి? ఏం పట్టుకుంటుందంట? పాతాళం పట్టుకుంటుందంట. లైసెన్స్ లేకపోతే పోలీసులే ఊరుకుంటలేదు, బండి కాగితాలు లేకపోతే పోలీసులు ఊరుకుంటలేదు. ఈ లోకంలో అధిక అధికారులకి అన్నీ కరెక్ట్గా ఉండాలి, లేకపోతే ఊరుకోరు కదా ప్రియులారా. మరి దేవుడు ఊరుకుంటాడా? పాతాళ ఇష్టానుసారంగా బ్రతికేసి, ఇష్టానుసారంగా జీవించేసి, ఇష్టానుసారంగా నడిచేసి ఏమండి మరణిస్తే ఎలా ఇచ్చేస్తాడు స్వర్గం? ఎలా ఇచ్చేస్తాడు పరలోకం? చెప్పండి.
ఎవడు ప్రియులారా? పాతాళం పాపము చేసిన వారిని పట్టుకుంటదంట. కాబట్టి ప్రియులారా, ఆయన వచ్చింది పాపము నుండి రెడీ రక్షించడానికి వచ్చాడు. నరకం నుంచి, యుగయుగాలు నుండి, అగ్నిగుండం నుంచి తప్పించడానికి ఆయన వచ్చాడు ఈ భూమి మీదకి ప్రియులారా. అంతేగాని ఈ లోకంలో అంతా అన్ని రండి, మీకు అన్నీ ఉన్నవాళ్ళు అవుతారు, ఆస్తిపాస్తులు వస్తాయి, పిల్లలు పుడతారని వీటి కోసం ఆయన రాలేదు, రాడు, రాలేదు. మరి ముందు అన్ని చేసాడు కదండి సూచక్రియలు అద్భుతంగా అంటే అక్కడ విశ్వాసించడానికే చేసాడు తప్ప ప్రజెంట్ ఆయన వచ్చిన వాటి కోసం కాదు. అర్థమైంది ప్రియులారా? మరి పాపం నుంచి రక్షించడానికి వచ్చారు కదండి, మరి ఆయన పాపం లేకుండా జీవించాడా అని అడుగుతారేమో ప్రియులారా. చూడండి, పాపం నుంచి రక్షించడానికి ఆయన వచ్చాడు. మరి భూమి మీద ఉన్నప్పుడు పాపాన్ని అంటించుకున్నాడా? ఎలా బ్రతికాడో చూడండి. ఆయన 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 ఏమంటున్నాడు శాస్త్రులతో పరిశీలితో. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనం. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? చూసారా, శాస్త్రులతో పరిశీలతో సవాల్ చేసి సవాల్ చేసి చెప్తున్నాడండి. నా యందు పాపం ఉందన్నదని మీలో ఎవడు స్థాపించగలడు? మీరు ఎవరు రుజుపిస్తారు? మీరు ఎవరు ఎలా మీరు రుజుపించండి, మీరు చూపించండి అక్కడ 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 వాళ్ళతో శాస్త్రుల పరిశీలతో. అబద్ధ సాక్ష్యం పుట్టించి సిలువేసి చంపారు. అబద్ధ సాక్ష్యాలు పుట్టించి లేని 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 అని పుట్టించి ఆ అబద్ధాన్ని పుట్టించి సిలువేసి చంపారు తప్ప ఆయన ఏ పాపం చేయలేదు. కొట్టిన వారిని సిలువ ముందు కొట్టిన వారిని కొట్టలేదు, తిట్టిన వారిని తిట్టలేదు. వ్యభిచారైన స్త్రీని కొట్టడానికి వస్తే, రాళ్ళతో కొట్టడానికి వస్తే ఆ వ్యభిచారైన స్త్రీని కూడా ఆయన తప్పుగా చూడలేదు. అమ్మా అన్నాడు. మరి మనలాంటి దేహమే కదా ఆయన ధరించుకున్నాడు. మనలాంటి దేహం ధరించుకుని మరి శరీరం శోధించదా? ఈ శరీరం లోకానికి లాగదా? ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందుమా, ఎలా సుఖపడదామా అని ఎంతసేపు ఈ ఈ శరీరంలో పుట్టే కోరికలు ఆయనకు పుట్టవా? యేసుక్రీస్తు వారికి పుడతాయి ప్రియులారా. మరి పుట్టినా ఆయన ఏం చేశాడు? జయించాడు. జయించి నిలబడ్డాడు. నిలబడ్డాడు కాబట్టే ఆయన ఆయన రక్తం యావత్ కోట్ల మందికి, పుట్టిన వారికి పుట్టబోయే వారికి అందరికీ ఉపయోగపడింది. ఆయనే పాపం చేస్తే ఆయన రానిస్తాడా? తండ్రి లేపుతాడా? తండ్రి కుడిపాసాన కూర్చొనిస్తాడా? ఆయన పాపం చేస్తే ఆయన యేసుక్రీస్తు వారు కూడా తండ్రి రానివ్వడు. మనకు కూడా ఎవరికి ఆయన రక్తం వర్కౌట్ అవ్వదు. ఆయన రక్తం వర్కౌట్ అవ్వాలంటే, మనకి పాప క్షమాపణ కలగాలంటే ఆయన పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా నడవాలి. నడిచేడు కాబట్టి నా యందు పాపం ఉందని మీలో ఎవడు స్థాపించగలడు అంటున్నాడు. ఆనాడు శాస్త్రి పరిసయ్యులు ఎప్పుడు పాపంలో పాడేద్దామా, ఎప్పుడు చిక్కుల్లో పాడేద్దామా, ఎప్పుడు ఎలాగా లోకం లాగేద్దామని సాతాను మనుషులు శాస్త్ర పరిసయ్యులు ఎప్పుడు పొంచి ఉన్నారు. అయినా సరే జయించుకుంటా నిలబడ్డాడు ప్రియులారా. మరి ఆయన అలా పాపం లేకుండా జీవించాడు కదా, మరి మనల్ని ఎలా జీవించమంటున్నాడు? ఆయన పరిశుద్ధంగా జీవించాడు, మరి మనల్ని ఎలా జీవించమంటున్నాడు, మనల్ని ఎలా ఉండమంటున్నాడు? చూడండి మత్తయి సువార్త ఐదో అధ్యాయము చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదు నుంచి చూద్దామండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికమైన మనసు కలిగి ఉండమంటున్నాడు. ఏ మనసు అండి? సాత్వికమైన మనసు, గొర్రెలాంటి మనసు కలిగి ఉండమంటున్నాడు. మేకలాంటి తోడేళ్ళలాంటి మనసు వద్దు అంటున్నాడు. సాత్వికమైన మనసు ఉండమంటున్నాడు. మరి అలా చాలామందికి సాత్వికమైన మనసు లేదు, గయ్యో బుయ్యో దాన్ని దెబ్బలాడికే రెడీగా ఉంటున్నారు కొంతమంది. అలాంటిది నో, సాత్వికమైన మనసు కలిగి ఉండాలని ఆయన చెప్తున్నాడు. ఇంకా నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. చూసారా, నీతి కొరకు, దేవుని కొరకు ఈ భూమి మీద ఆకలి దప్పులు ఆకలి దప్పులు వచ్చినా వారు తృప్తిపరచబడతారు. అంతేగాని నీతిని పక్కన పెట్టేసి తిండి కోసం, గుడ్డ కోసం, వాటి కోసం అవునే నీతిని అమ్మేసుకుంటే వారు తృప్తిపరచబడరు, పరలోకం ఇవ్వడు ప్రియులారా. డబ్బు కావాలని వడ్డీ వ్యాపారాలు చేస్తే ఎలా ఇచ్చేస్తాడు పరలోకం? డబ్బు కావాలని అబద్ధ బోధల దగ్గర చేతులు చాపితే ఎలా ఇచ్చేస్తాడు పరలోకం? నా కుటుంబాన్ని చూసుకోవాలని లంచాలు తీసుకుంటే ఎలా ఇచ్చేస్తాడు పరలోకం? అబద్ధ మనుషులు మెప్పే మెప్పు సంబంధించి వాక్యం చెప్తే బా డబ్బులు బాగా ఇస్తారని చెప్పి ఏ సంఘాల్లో గద్దించకుండా, బుద్ధి బుద్ధి చెప్పకుండా ఇష్ట నచ్చిన బోధ చేస్తే ఎలా ఇచ్చేస్తాడు పరలోకం? దేవుడు చెప్పమన్న బోధ చేయి, దేవుడు చెప్పమన్న చేయి, అప్పుడు ఇస్తాడు. మనుషులు చెప్పమన్న నువ్వు చెప్తే నీకెట్లా ఇస్తాడు పరలోకం? డబ్బు కోసం నువ్వు లొంగిపోతే, తిండి కోసం నువ్వు లొంగిపోతే, గుడ్డ కోసం వీటి కోసం నువ్వు లొంగిపోతే, నీ నీతి కొరకు ఆకలి దప్పులు లేకుండా ఈ లోకలు ఏ నొప్పి లేకుండా బతికేస్తే నీకు ఎలా ఇచ్చేస్తాడు పరలోకం? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. పరలోకంలో తృప్తి ఉంటుంది, ఇక్కడ కూడా మనశ్శాంతిగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది ఇక్కడ కూడా.
ఇంకా చూడండి, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. కనికరం అండి, చాలామంది కనికరం లేదు, మాట అంటేనే పడట్లేదు. కనికరం అంటే జా అదే సారీ అండి, కనికరం ఉండలేదు అంటే పక్కోడు ఏమైపోతున్నా పట్టించుకోలేని స్వభావం, అన్న ఏమైపోతున్నా పట్టించుకోలేని స్వభావం, తమ్ముడు ఏమైపోతున్నా పట్టించుకోలేని స్వభావం, తల్లిదండ్రులు ఎలా ఉన్నా వాళ్ళకి వాళ్ళ చూడాలనే పట్టించుకోలేని స్వభావం, స్వార్థంగా బతుకుతున్నారు కొంతమంది. జాలి లేదు, మంచి మనసు లేదు, జయన పెట్టే గుణం లేదు. నాకు పరలోకం ఇచ్చేయాలి అంటున్నారు, మళ్ళీ హ్యాపీ క్రిస్మస్ అంటున్నారు. మళ్ళీని దేవుడు చెప్పినట్టు కనికరం నీలో లేదు. ఈ నెలంతా హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అంటారు. ఏంటి ఉపయోగం? ఎలా ఇచ్చేస్తాడు పరలోకం? ఎలా రానిచ్చేస్తాడు ఆయన దగ్గరికి నిన్ను? నీకు జాలి గుణం లేదు, మాట అంటే పడవు, లేని వారికి పెట్టవు, మంచి మనసు నీకు లేదు. ఏ హ్యాపీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ అంటే ఈదలంటే తిరిగేస్తే ఏమిచ్చేస్తాడు నీకు పరలోకం? కనికరం ఉండాలి ప్రియులారా, కనికరమైన మనసు ఉండాలి. ఇంకా చూడండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూసెదరు. హృదయం శుద్ధిగా ఉండాలి. మన ఇంట్లో మన ఇంట్లో ఉన్న వస్తువులు శుభ్రంగా ఉండాలంటే పెనాలని ఇంకా ఇంకా ఉన్నాయి కదా, సర్పాస్ వాడు బోళ్ళు ఉన్నాయి. మన ఈ బట్టలు శుభ్రంగా ఉండాలంటే అవి వాడాలి. మరి హృదయ శుద్ధిగా ఉంటేనే, అదే నీట్గా ఉండాలంటే అవి వాడాలి. మరి మన హృదయం శుద్ధిగా ఉంటేనే పరలోకం రాణిస్తాడు. హృదయం శుద్ధిగా ఉంటే వారు దేవుని చూస్తారంట. హృదయం శుద్ధిగా లేకపోతే ఎక్కడ ఉంటుందండి? లో లోపల నుంచి వచ్చే లోపల నుంచి వచ్చి బయట నుంచి లోపలికి వెళ్ళి ఏమీ అపవిత్రపరచవు, లోపల నుంచి వచ్చే నిన్ను అపవిత్రపరుస్తాయని ఓ మా దుఃఖం రాయబడి ఉంది. లోపల నుంచి వచ్చే ద్వేషం, కుళ్ళు, అసూయ, మత్సరం, కోపం, క్రోధం, క్రూరత్వం ఇవన్నీ నీ లోపల నుంచి వస్తున్నాయి అనుకో, అవి నిన్ను అపవిత్రపరుస్తాయి. అవి కలిగి నువ్వు ఉన్నావనుకో, నీకు నీ పరలోకం ఎలా రాణిస్తాడు? హృదయం శుద్ధిగా లేకుండా ఎలా రాణిస్తాడు ప్రియులారా? హృదయం శుద్ధి ఉండాలి, హృదయం పరిశుభ్రంగా ఉండాలి. ఈ బట్టలు శుభ్రంగా ఉండాలంటే ఈ లోకంలో ఉన్న వస్తువులు ఉపయోగించాలి. శరీరం శుభ్రంగా ఉండాలంటే సంతూరు లక్ష ఇలాంటి సబ్బులు ఉపయోగించాలి. మరి హృదయం శుద్ధిగా ఉండాలంటే దేవుని వాక్యం హృదయంలో పెట్టుకోవాలి. మరి హృదయం శుద్ధి లేకుండా బ కొత్త కొత్త బట్టలు వేసుకుని వేసుకుని లై చర్చి నిండా లైటింగ్ పెట్టేసుకుని, ఏమండి హ్యాపీ క్రిస్మస్ అంటే ఏంటి ఉపయోగం ప్రియులారా? క్రీస్తు పుట్టుక గురించి చెప్పుకోండి, తప్పులేదు. ఆయన మన ఆయన పుట్టినరోజు పుట్టింది చెప్పండి, తప్పులేదు. మరి ఆ ఒక్కరోజు సంవత్సరం ఒక్కసారి చెప్పడం కరెక్ట్ కాదు ప్రియులారా. సంవత్సరం ఒక్కసారి పుట్టాడు, ఆయన పుట్టుక పరమాత్మ ఎంత ఉంది, ఆ ఒక్క సంవత్సరం ఒక్కసారే కాదు, సమయమందును అసమయమందు సువార్త ప్రకటించమని చెప్తున్నాడు ఆయన.
క్రీస్తు మరణ పునరుత్థానాలు ప్రకటించమని చెప్తున్నాడు. మరి క్రీస్తు పుట్టుక గురించి చెప్పి తర్వాత సువార్త మానేసి చర్చిల్లో కూర్చుంటే ఎట్లా ఇచ్చేస్తాడు పరలోకం? హృదయ శుద్ధి లేకుండా నీకు పరలోకం ఇవ్వను అని దేవుడే స్పష్టంగా చెప్తున్నాడు. హృదయంలో శుద్ధి ఉంటేనే, నీలో ద్వేషాలు, కుళ్ళు, అసూయ, మత్సరం, కోపం మానేస్తేనే నువ్వు దేవుని చూస్తావు. నీలో కోపం మానవు, మాట అంటే పడవు, ఊసంటే పడవు, భార్య అంటే పడవు, భర్త అంటే పడవు, లేని వారికి చూడవు. మరి నాకు పరలోకం ఇచ్చంటే ఎట్లా ఇచ్చేస్తాడు? నీలో హృదయ శుద్ధి ఉంటేనే, హృదయం బాగుంటేనే ఆయన రాణిస్తాడు. హృదయం బాగోకుండా ఎలా పడతల బతికేసి అడ్డగోలగా సంపాదించేసి నో రానివ్వడని దేవుడే ఆయనే చెప్తున్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే హృదయ శుద్ధి ఉండాలి. హృదయ శుద్ధి ఉంటేనే హ్యాపీ క్రిస్మస్. హృదయ శుద్ధి లేకుండా హ్యాపీ క్రిస్మస్ నో క్రిస్మస్. ఇంకా చూడండి, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. చూసారా, సమాధానపరచువారంట. అంటే వాళ్ళకి వీళ్ళకి దెబ్బలాడి పెట్టేవాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకుంటే సమాధానపరచాలి. భార్య భర్తలు దెబ్బలాడుకుంటే వాళ్ళు సమాధానపరిచి కలపాలి. అత్త కోడలు దెబ్బలాడుకుంటే వాళ్ళు సమాధానపరిచి కలపాలి. తండ్రి కొడుకులు దెబ్బలాడుకుంటే వాళ్ళ సమాధానపరిచి దెబ్బ కలపాలి. విశ్వాసి పాస్టర్లు దెబ్బలాడుకుంటే వాళ్ళ సమాధానపరిచి కలపాలి. ఒక విశ్వాసి విశ్వాసి దెబ్బలాడుకుంటే వాళ్ళ సమాధానపరిచి కలపాలి. అంతేగాని వాళ్ళకి పుల్లెట్టి వీళ్ళకి పుల్ల పెట్టి ఇంకా విడగొట్టేస్తే, వాళ్ళ గొడవలు రేపేసి వాళ్ళ వాళ్ళ మధ్యలో పెట్రోల్ పోసేస్తే వాళ్ళు దేవుని చూడరంట ప్రియులారా. వాళ్ళు ప్రేమ నింపాలి, సమాధానపరచాలి. అంతేగాని ఇంకో రాయేసి ఇంకో రాయేసి అయిపోయింది తవ్వి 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 గొడవలు పెట్టేసి వాళ్ళకి ఇలా పుల్లలు పెట్టేస్తే ఎట్లా రాణిస్తాడు పరలోకం? రానివాడు ప్రియులారా. దేవుడు చెప్తున్నాడు కాబట్టి సమాధానపరచండి, వాక్యానుసారంగా ప్రేమను నింపండి వాళ్ళు. అది క్రిస్మస్. చూసారు ప్రియులారా? ఇంకోటి చూడండి, ఇంకా క్రిస్మస్ అంటే ఏంటో లాస్ట్ వచనం ఒకటి కొరింథీ పదిహేను అధ్యాయము మూడో వచనం. కొరింథీ రాసిన చూడండి పదిహేను అధ్యాయము మూడో వచనం పౌలు గారు చెప్తున్నారు చూడండి, నాకు ఇవ్వబడిన ఉపదేశం మొదటి మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినమున లేపబడెను. చూసారా ఏంటండి, మన పాపముల నిమిత్తం మృతి పొందాడు, సమాధి చెయ్యబడ్డాడు, లేఖనముల మూడో దినాన్న లేపబడ్డాడు. అది బోధించాలి. క్రీస్తు పుట్టుక గురించి చెప్పాక ఆ ఒక్క సంవత్సరం ఇది ఒకటేనా? సమయమందును అసమయం సువార్త ప్రకటించము. ఒకటి కొరింథీ తొమ్మిది పదహారులో ఉంటుందండి. సువార్త భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో సువార్త ప్రకటించకపోతే శ్రమ అంటున్నాడు. నీ క్రీస్తు పుట్టుక గురించి చెప్పేసి ఆగిపోతే, నువ్వు చర్చిలో కూర్చుంటే ఓ కాపరి నిన్ను ఊరుకుంటాడా? విశ్వాసి నువ్వు బెరయ సంఘాల పరిశీలించకుండా గుడ్డిగా నమ్మితే నిన్ను ఊరుకుంటాడా? ఊరుకోడు.
క్రీస్తు పుట్టుక గురించే కాదు, క్రీస్తు మరణ పునరుత్థానములు కూడా ప్రకటించాలి. ఆయన వచ్చేదాకా, నువ్వు చచ్చేదాకా. అంతేగాని క్రీస్తు పునః ప్రకటించకుండా చర్చిలో కూర్చుని వాళ్ళకి సరైన వాక్యం బోధించకుండా కాపరుంటే కాపరికి మూడు దెబ్బలు, గుడ్డిగా నమ్మేసి ఉంటే విశ్వాసికి రెండు దెబ్బలు. కాబట్టి క్రీస్తు మరణ పునరుత్థానాలు ప్రకటించాలి. క్రీస్తు పుట్టుక గురించి ఈ సంవత్సరం చెప్పి చెప్పినా తర్వాత సమయం ఉందో ఆ సమయం సువార్తను ప్రకటించండి. అది క్రిస్మస్. కాబట్టి మీరు యేసుక్రీస్తు వారు రావడానికి ఎంత పరమార్థం ఉంది, ఆయన పరమార్థం గురించి సేవకులారా ఉన్నది చెప్పండి, విశ్వాసులారా వాక్యాంసారంగా గ్రహించండి, నడుచుకోమని నేను కోరుకున్నాం. తల నుంచి ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా ప్రియమైన తండ్రి, ఆకాశ మహాకాశ సృష్టించిన మా దేవ, ఇదిగో నేను నీ మాటలు వివరించిన తండ్రి, ఇన్ని మాటల ప్రకారం నీ పిల్లలు నడుచుకునేలాగా విని విడిచిపెడతాం, తమ మోసం చేసుకోకుండా నైనా వాక్య ప్రకారం నడుచుకునేలా సహాయం చేయమని. ఇగోనైనా మరి ఛానల్లో నడిపిస్తున్నా మరి సందీప్ గారిని జ్ఞాపకం తెచ్చుకోండి, మా సమస్యలను విడిపించి ఆత్మీయంగా మీరే బలపరచండి. అలాగే నన్ను నా కుటుంబాన్ని కూడా ఆత్మీయంగా మీరే నడిపించండి. అలాగే ప్రభా మరి సంఘాలు నైనా నడుపుతున్న సేవకులందరినీ, సత్య సంబంధ సేవకులు, విశ్వాసులు కూడా కాపాడమని బ్రతిమాలు కొంచున్నాం దేవా. మరి ఎవరైతే నైనా ఒకవేళ తప్పుగా వెళ్తున్నారో వాళ్ళు సరి చేసుకుని సరైన మార్గంలో నడిచేలా సహాయం చేయమని మీ పాదాలను బ్రతిమాలు కొంచున్నాం దేవా. ఇదిగోనైనా మరి మరి నేను నడుపుతున్నా నైనా సేవ మరి నా నా వల్ల అయితే అవదయ్యా, నువ్వు నడిపిస్తే నడవగలను, మరి మీరే నడిపించమని, మీరే నా ద్వారా అనేక ఆత్మలు రక్షించుకుని మీరు మహిమ పొందుకోమని నీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి నామమున మిమ్మల్ని బ్రతిమాలు అడిగి కొంచున్నాం మా ప్రియమైన తండ్రి, ఆమేన్.